ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జరగబోతుంది. మరి ఈ సమ్మెను జయప్రదం చేసేదానికి దరిదాపు 30 కోట్ల మంది కార్మికులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అలాగే మధ్యతరగతి ప్రజానీకం, అనేక వర్గాల వాళ్ళు 30 కోట్ల మంది వరకు ఈరోజు సమ్మెలో పాల్గొంటున్నట్టుగా మనకు ఒక సమాచారం ఉంది. ముఖ్యంగా ఈరోజు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే, కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో లేబర్ కోడ్ చట్టాలని, ఇంతవరకు ఉండేటటువంటి చట్టాలని రద్దు చేసేటటువంటి ఒక నిర్ణయం కేంద్ర ప్రభుత్వం చేసింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి నిర్ణయం. ఎందుకంటే ఇంతవరకు కార్మికులకు ఉండేటటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఒక రక్షణ కవచంలాగా ఉండేటటువంటి చట్టాలను ఈరోజు అనేక రూపాలలో మార్చి పాత చట్టాలను రద్దు చేసేటటువంటి పని కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఇదే అమలు జరిగితే కార్మికులకు ఇంతవరకు ఉండేటటువంటి అనేక రకాల హక్కుల్ని కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంది. ముఖ్యంగా ఆనాడు ప్రాణ త్యాగాలు చేసి పని గంటల్ని తగ్గించుకునేటటువంటి పని, 8 గంటలకి పని దినాలని పని గంటలను తెచ్చుకునేటటువంటి ఒక పెద్ద త్యాగాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం మరి రద్దు చేసేటటువంటి పని చేస్తుంది. అంటే పని గంటలను పెంచుతుంది. 8 గంటల నుంచి 12 గంటల వరకు పనిచేయాలనేటటువంటి చట్టాలను ఈరోజు తీసుకొచ్చింది. మరి మనుషులమా మనం, యంత్రాలమా అని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. ఇది ఒకటోది. రెండోది ఏమంటే, సంఘాలను పెట్టుకునేటటువంటి హక్కులు కూడా ఈ లేబర్ కోడ్లు అమలు చేస్తే మరి అది కూడా ఆ హక్కును కూడా హరించేటటువంటి ప్రమాదం ఉంది. మూడోది ఏంటంటే, ఉద్యోగాల నుంచి ఎప్పుడైనా తీసేసేటటువంటి నిర్ణయాలు చేసేటటువంటి చట్టాలు కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. నాలుగోది ఏమంటే, ఈ రోజు వరకు సమాన పనికి సమాన వేతనం కావాలని సుప్రీంకోర్టు ఇచ్చేటటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పును కూడా పక్కన పెట్టి మేము ఎంతైనా ఇవ్వచ్చు అనేటటువంటి మరొక కోడ్ని తీసుకురావడం అనేటటువంటిది జరిగింది. భారతదేశంలో కార్మిక వర్గానికి చాలా తీవ్రమైనటువంటి నష్టం కలిగించేటటువంటి ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి ఈరోజు ఈ సమ్మెలో భాగంగా ఒక ప్రధానమైన డిమాండ్గా పెట్టడం అనేటటువంటిది జరిగింది. రెండో అంశం ఏంటంటే, ఈరోజు భారతదేశానికి చాలా ఆదాయాన్ని తెచ్చిపెట్టేటటువంటి సంస్థలుగా ఉండేటటువంటి ఎల్ఐసీలు కానీ, బీమా సంస్థలు కానీ, రైల్వేస్ కానీ, ఇటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసేటటువంటి పని కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో ఉండేటటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ మనందరికీ తెలుసు. భారతదేశానికి తలమానికంగా ఉండేటటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ను కూడా అమ్మేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇది ఒక్కటే కాదు, ఈరోజు ఎల్ఐసిలో విదేశీ పెట్టుబడుల్ని రప్పించి మన ఎల్ఐసిని ప్రైవేటు పరం చేసేటటువంటి పని కూడా పూనుకుంది. ఎల్ఐసి వల్ల ఈరోజు భారతదేశంలో ఈరోజు సంక్షేమ పథకాలన్నీ అమలు జరుగుతున్నాయంటే కేవలం ఎల్ఐసి వల్ల జరుగుతున్నాయి. అంటే ఎల్ఐసి మనం అందరం కడితే దాని మీద వచ్చేటటువంటి అనేక రకాల వడ్డీ రూపంలో వచ్చేటటువంటి డబ్బులతో సంక్షేమ పథకాలను అమలు చేసేటటువంటి పని భారతదేశంలో జరుగుతుంది. అంత ముఖ్యమైనటువంటి బీమా రంగాన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తుంటే మరి ఇంతకంటే దుర్మార్గమైనటువంటిది ఇంకోటి ఉండదు అని చెప్పి మరి మనం అర్థం చేసుకోవాలి. మరీ ముఖ్యంగా ఈరోజు అసంఘటిత రంగంలో పెద్ద సంఖ్యలో మహిళలు పనిచేస్తున్నారు, మహిళా కార్మికులు పనిచేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు మన వాళ్ళందరూ అంగన్వాడీ వర్కర్స్గా, టీచర్స్గా, ఆశాలు, స్కీమ్ వర్కర్స్, మధ్యాహ్న భోజన పథక కార్మికులు, మెప్మాలు, చాలా మంది ఈరోజు మున్సిపల్ వర్కర్స్, ఇటువంటి వాళ్ళందరూ కూడా అసంఘటిత రంగంలో పనిచేసేటటువంటి కార్మికుల యొక్క శ్రమని దోపిడీ చేసేటటువంటి పని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం లేదు, ఉద్యోగ భద్రత లేదు, పెన్షన్ లేదు, మరి బీమా సౌకర్యం, హెల్త్ బీమా సౌకర్యం అనేటటువంటిది లేదు. ఇప్పటికీ పెన్షన్ మీకు ఇంత ఇస్తామని చెప్పేటటువంటి పని కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయటం లేదు. మరి దరిదాపు ఈరోజు 80% మంది అసంఘటిత రంగంలో ఎక్కువ మంది కార్మికులు పనిచేసేటటువంటి కార్మికుల యొక్క ప్రయోజనాలను పక్కన పెట్టి ప్రైవేటు వాళ్ళకి అంబానీ, ఆదాని, రిలయన్స్ వంటి ఒక పెద్ద కార్పొరేట్ సంస్థలకి మన దేశ లాభాలన్నింటినీ కూడా ఈరోజు అప్పనంగా ఇచ్చేటటువంటి పని ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఇదే జరిగితే భారతదేశం యొక్క సార్వభౌమత్వం మరింత దిగజారిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటి వరకు భారతదేశంలో సంఘటిత అసంఘటిత రంగాల్లో పనిచేసేటటువంటి కార్మికులు కానీ, ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, రైతులు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ మన దేశాన్ని అభివృద్ధి చేసుకోవాలనేటటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేయబట్టి మన దేశం ఇప్పటికైనా ఇంత బాగా ఉండేదానికి అవకాశం ఉంది. భవిష్యత్తులో ఇవే చట్టాలను అమలు చేస్తే, ఇవే విధానాలను అమలు చేస్తే మరింత ప్రమాదంలో పడేటటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పి ఈ సమ్మె ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మరి హెచ్చరిక చేయడం అనేటటువంటి జరుగుతుంది. అందుకోసం ఈరోజు దేశవ్యాప్త సమ్మెలో ఎన్నడూ లేనంత విధంగా కోట్లాది మంది ఈరోజు పాల్గొని మన డిమాండ్స్ ప్రభుత్వాల ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నం అనేటటువంటిది సీరియస్ గా చేసేదానికి ఒక ఐక్య వేదికగా అన్ని కార్మిక సంఘాలు, అన్ని ఉద్యోగ సంఘాలు, అన్ని ఉపాధ్యాయ సంఘాలు అందరూ కలిసి ఈ సమ్మెలో పాల్గొనటం అనేటటువంటిది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ గా మేము కూడా ఈ దేశవ్యాప్త సమ్మెకి సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తున్నామని చెప్పి ఈ డిమాండ్స్ అన్నింటినీ కేంద్ర ప్రభుత్వం మరి పరిష్కారం చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వ బాటలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా వెళ్ళటం చాలా దుర్మార్గం, సిగ్గుచేటు. వాళ్ళ అధికారంలోకి వచ్చేటప్పుడు కార్మిక చట్టాలను కాపాడుతామనే చెప్పేటటువంటి మాట ఈరోజు మాట తప్పి కేంద్ర ప్రభుత్వం ఏ చట్టాలను అయితే అమలు చేస్తుందో మేము కూడా అవే చేస్తాం అనేటటువంటి మాటకు వచ్చారు అంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉండదు. అందుకనే మన సమ్మెను మనం అందరూ జయప్రదం చేసుకోవాలని చెప్పి మన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.